ప్రకాశం బ్యారేజీ కూల్చేయాలి అని పంపించిన మూడు వైసీపీ బోట్ల తొలగింపు పనులను పరిశీలించిన మంత్రి నిమ్మల. బోట్లు వెలికితీతకు అధికారుల ప్రయత్నాలకు ఆటంకాలు. ఒక్కొక్కటిగా కాకుండా మూడు బోట్లు కలిపి లింక్ ఉండడంతో వాటిని తొలగించడంలో సమస్యలు. బోట్లను అండర్ వాటర్ కటింగ్ చేయడానికి విశాఖ నుండి ప్రత్యేక టీంలను రప్పించిన ప్రభుత్వం. 40 టన్నులు ఉన్న ఒక్కొక్క బోటును మూడు బోట్లుగా కలిపి 120 టన్నుల కెపాసిటీకి పెంచి ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టి కూల్చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి అనే కుట్ర పన్నిన జగన్. ఇప్పటికే పోలీసులు ఇద్దరు వైసీపీ నేతలను అరెస్ట్ చేశారు. కుట్రలో భాగమైన తలశిల రఘురాం, సజ్జల పరారీలో ఉన్నారు. వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఆ మునిగిపోయిన దాని మీద
ఒకదాన్ని ఒకటి జాయింట్ అయిపోయింది.
జాయింట్ అయిపోయింది సార్.
అది అది
అవతల ఇంకోటి ఉంది సార్, అది కూడా సార్, అది కూడా కిందకి పడి ఉంది.
ఉమ్.
దాని మీద కూడా ఎక్కువ ఉంది.
ఉమ్.
ఇది తీస్తే కానీ మిగతా తీయటానికి లేదు సార్.
ఇది తీయాలి ముందు, అంటే ఇంకా కట్ చేసి పడేయడం
ముందు ఇది తీయాలి సార్, అంతే. ఈ నీళ్ళ అంటే ఈ పైన అంటే కట్ చేస్తారు, నీళ్ళలో కట్ చేసేది వాళ్ళు చేయగలరు.
అంతే. అది మామూలుగా అలా వచ్చి పడిందంటారా లేకపోతే
లేదు, మూడు కలిసి వచ్చినట్టే లింక్ చేసే ఉన్నాయి సార్.
లింక్ చేసి ఉన్నాయి ఉదయానికి ఒకటి?
మనకు వచ్చేటప్పుడు ఫోటోలు కొంతమంది దగ్గర ఉన్నాయి సార్.
నేను అదే ఇప్పుడు సపోజ్ ఫస్ట్ పడవ వచ్చి దీన్ని
సార్.
అవును సార్, ఎస్ సార్.
కొట్టింది అనుకోండి, దాంట్లో ఇంకో 10 నిమిషాలు 5 నిమిషాలు గ్యాప్ ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ ప్రవాహం తగ్గిపోద్ది. ఇది ఈ కాలం దగ్గర తగ్గిపోద్ది.
అవును
ఎప్పుడు ఇది వచ్చిందో ఆ కాలం వైపు వెళ్తుంది రెండోది.
అవును, అవతల వేరే విలేజ్ మూడు.
అలా వెళ్ళకుండా ఒక చోటకి వచ్చిందంటే లంకే ఉంది, అటు ఇటు పోకండి.
అవును సార్, అదే వీలైనంత రేపే.
రేపే చూసండి, ఇప్పుడు ఎర్లీ అవర్స్లో మొదలు పెట్టండి.
ఎస్ సార్,
రేపు ఏదో రకంగా క్లియర్ చేయాలి. మీకు ఎఫెక్ట్ ఎక్కువ పెట్టండి.
అంతే సార్. ఎఫర్ట్.
మొన్నటి వరకు సార్ వాటర్ 5 వరకు ఉండే సార్. అంటే కదా సార్, వెలాసిటీ ఎక్కువ ఉండేను, ప్లస్ 11 lakhs ఉండే కాబట్టి హైట్ ఉంది. ఇప్పుడు కిందికి దిగిపోయింది సార్ వాటర్ 2 lakhs వస్తుంది.
దీంట్లోకి లాగం సార్.
లాగడమైతే దీనికి ఆపోజిట్లో పెడతారు.
అటే లాగం. అవును.
ప్రకాశం బ్యారేజీ ముప్పు పెట్టాలి, ఈ యొక్క ప్రభుత్వానికి ఊపిరి సలపనవ్వకుండా సమస్యలు సృష్టించాలనేటువంటి ఒక కుట్రతో ప్రయత్నం ఉన్నట్టుగా కనపడుతూ ఉంది. పడవలు ఢీకొట్టి దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఏవైతే 3 కౌంటర్ వెయిట్లు ఉన్నాయో చాలా సమర్థవంతంగా, ఎందుకంటే 15-18 రోజులు సమయం పట్టేటువంటి ఆ కౌంటర్ వెయిట్స్ని కేవలం 5 రోజుల్లోనే మరి మా ఇంజనీర్లు, అదేవిధంగా కన్నం నాయుడు గారు వీళ్ళంతా ఒక టీముగా వర్క్ చేసి ఆ 17 టన్నులు కూడా కాంక్రీట్ దిమ్ముతూ ఉంటే అట్లా డిలే అవుతుందని వాళ్ళ టెక్నాలజీని ఐరన్ను కూడా ఉపయోగించి సేమ్ అదే వెయిట్ని క్లియర్ చేసి వితిన్ 5 డేస్లో అమర్చేశారు. కానీ వైసీపీ కుట్రతో ఏదైతే పడవలు ఏదైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా 3 బోట్లు కూడా కలిసి వచ్చినాయి అని చెప్పి కూడా కొంతమంది వీడియోస్ కూడా పెడుతూ ఉన్నారు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగానే, కుట్రపూరితంగానే, ఎందుకంటే ఒక 40 టన్నులు ఒక పడవని 3 పడవలకు మిక్స్ చేసి 3 నలభైలు 120 టన్నుల వెయిట్ని ఒకేసారి ప్రకాశం బ్యారేజ్ మీదకి, అది కూడా పీక్ స్టేజ్లో 11,40,000 క్యూసెక్కులు నీరు వచ్చేటువంటి సమయంలో పంపించారని అంటే నిజంగా ఎంత కుట్ర, మాకు కూడా ఎంత బాధ, ఆవేదన ఒక రైతు బిడ్డగా కూడా. ఎందుకంటే ఇవాళ చుక్క నీరు లేక.